ఈ చెస్లో ఈరోజు నేనే గెలుస్తా.
చెస్ కాదన్నా, carroms.
I'm just kidding తమ్ముడు, మరీ నువ్వు
Wow, nice joke.
Sorry తమ్ముడు.
బాక్స్ ఆఫీస్ కొట్టాల్సింది పోయి మనం ఇక్కడ కూడా కొడుతున్నారా అన్న మీరు?
Take off box office
ఎంత బెట్ ఎంత?
biryani bet.
Very good, best food is the best. సరే
ఇదే. ఓ మేమిద్దరమేనా తమ్ముడు? ఇంకేముంది, ప్రమోషన్లు అయిపోయి అన్నీ అయిపోయాయి, ఇంకా హ్యాపీగా తాగేసి పడుకోవడమే.
ఏం చదువుతావు?
కాఫీ టీ
ఇచ్చావు
అయితే ఓకే.
అంతే. నువ్వేమనుకున్నావు?
నువ్వు ఏదనుకుంటావు?
అన్నీ it's bad process of thought. So నేను ఆల్రెడీ 10 పాయింట్ కొట్టాను,
ఏంటి నేను లేకుండానే ప్రమోషన్స్ అయిపోయినాయా?
చూస్తున్నావా?
అయిపోతుంది కదా.
ఏంటి నేను లేకుండానే?
మరి
నాతో ఒకటి చేయొచ్చుగా,
ఏ ప్రొడ్యూసర్లు ఒప్పుకోరయ్యా.
కాస్త ఫేస్ లెఫ్ట్ హ్యాండ్ ఇచ్చుకోమా.
ఎవడ్రా నువ్వు?
ఏయ్
హే ఆపేయ్.
వద్దు, ఆపేయ్. మింగి సాయిబాబు
బాబు
బాబు
favourite Babu, thank you
bro. Babu రెండు చాయ్ అమ్మా.
రెండా నాలుగు
మరి మాకు అంతే, మీ ఇద్దరు ఫ్రెండ్స్ అని చెప్పి మాకు లేదా?
పిల్లలకి లేదు
పిల్లలు లేదు అయితే మూడు
చిన్న
మూడు
మూడు అండ్ వన్ కంప్లైంట్.
దారుణం అన్న కాదు, చిన్నప్పటి నుంచి చేస్తున్నారు మీరు, చిన్నప్పటి నుంచి
అంతే కదరా మరి, అంతే
ఏ చిన్న
ఇన్నిసార్లు.
కదరా.
అప్పుడు కూడా అంతే, మేము బాంబేలో ఉన్నప్పుడు అది చేయకూడదు నువ్వు ఇది చేయకూడదు అని ఈ మటుకు అన్నీ చేసేవాడు.
నేనా
ఈయన మటుకి అన్ని పార్టీలు తీసుకెళ్ళేవాడు. పార్టీలు తీసుకెళ్ళి నువ్వు తాగొద్దు, నువ్వు అది చేయకూడదు, ఒరే నువ్వు ఇంకా చిన్నోడు నువ్వు చేయకూడదు అనేవాడు. ఈయన మటుకి
అవును, ఎంత వయసు?
వాడి వయసు ఎంత అప్పుడు? 17.
ఉంటే 16, 17.
వద్దంటే
ఏ 12కే స్టార్ట్ చేసి చేసేసేటాడు.
12.
మీ టైం మీరే ఇన్స్పిరేషన్ నాకు.
అవును, దుప్పటెత్తి చూసేటాడు.
మరి చిన్నప్పుడు ఇగో మరి ఫిలింనగర్ మొత్తం చెప్పేవాడు మీ కబుర్లు, అందరూ వచ్చి మీ దుప్పటి ఎత్తేవాడు, మీరు ఓపెన్లో పడుకున్నాడు కదా
అవును. సో కబుర్లు వినే కాదు, కబుర్లు వినే ఇన్స్పిరేషన్ తీసుకున్నావా?
అది దుప్పటేసేటాడు.
కబుర్లు. మరి ఫిలింనగర్ మొత్తం టాక్ ఆఫ్ టౌన్ కదా, మామూలు టాక్.
అబ్బా అబ్బా అబ్బా,
ఫిలింనగర్లో మనోజ్ అన్న ఏ చూడలేదు
ఇప్పుడైతే నీ గురించి టాక్ బాగుండలేదు.
ఇప్పుడైతే నువ్వు ఉన్నావు ట్రెండింగ్ లో.
బాగా అంటే అంటే
కదా,
కదా.
మినిమం నీకు పూనకం వస్తే నీకు ఒక రా ఉంటుంది కదా, అంట కదా.
మరి అదే కదా
అంటే నీకు పూనకం వస్తుంది కదరా, మళ్ళీ వద్దులే కంగారు వద్దు వద్దు.
వద్దొద్దు అమ్మో.
అప్ప మళ్ళీ నువ్వు హిందీలో మాట్లాడతా భయం వేస్తుంది మాకు, వద్దు Thanks రా.
ఆల్ ఆన్ May 30th వద్దులే.
హిందీ మళ్ళీ పూనకం బాబాయ్.
హిందీ తెలిసినా మనవాడికి హిందీ సబ్ టైటిల్స్ పెట్టుకోవాలి మనం.
హిందీలో అది నీకు నాకు అది వాళ్ళకి అవసరం లేదు.
ఇది తెలుసు
హైదరాబాద్లో పెరిగి అర్థం కదా, అదే
నీది అసలు అర్థం కాదు కూడా. మాట్లాడు. హైదరాబాద్లో పెరగడం ఏంటి? చెన్నై తిరుపతి కదా.
మేము చెన్నై కదా,
చెన్నై తిరుపతి
అదే అదే.
మేము చెన్నై బ్యాచ్.
సో మేము హైదరాబాద్ పెట్టాం కాబట్టి మాకు కొంచెం బాగానే హిందీ వస్తుంది, కొంచెం ఏదో మేనేజ్ చేస్తాం నేను.
హైదరాబాద్ 1 year మీకోసం వచ్చి అది మంచి హిందీ తప్పుడు.
అబ్బే అదే అదే
మంచి వెరీ మంచి హిందీ అన్నగారు.
కుప్సూరత్ చెప్పింది చెప్పు. కుప్సూరత్ కబూతర్.
ఖూబ్సూరత్ కబూతర్
ఫాస్ట్ చెప్పు, ఫాస్ట్ చెప్పు.
ఖూబ్సూరత్ కబూరత్
కబూరత్
కబూరత్ కాదు, కబూతర్,
కబూరత్
కబూతర్,
కబూతర్ జ జ జ కబూతర్ జ.
ఖూబ్సూరత్ కబూతర్. అది అదే మన
యానిమల్.
యానిమల్ చేశాడు కదా అదే.
యానిమల్. సరే ఇవన్నీ కాదు కానీ మెయిన్ రీజన్ నేను వచ్చింది ఏంటంటే భయ్య ఓజీ అప్డేట్స్ ఉంటే చెప్తారా అంటే మీకు బాగా తెలుసు కదా.
అదే
కాదు సార్, నీకు తెలీదా?
అవునా, మనోడికి ఎలా తెలుస్తుంది ఓజీ అప్డేట్స్? నువ్వే చెప్పాలి బాబాయ్, నాకెలా తెలుస్తుంది?
నాకంటే బాగా తెలుసా ఇంకే.
అంటే నా ఫియాన్సీ ఒక క్యారెక్టర్ చేసింది ఓజీ.
ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదు బాబాయ్ మాకు?
నువ్వు అడగలేదు కదా, నువ్వు ఎప్పుడు భైరవం అప్డేట్స్ అడిగావు తప్ప ఓజీ అడిగావా?
భైరవం షూట్ ఎప్పుడు, భైరవం నువ్వు ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు, ప్రమోషన్ ఉందని కూడా చెప్పాలి కదా నాకు.
డేట్స్ ఎప్పుడు? అంటే అలాగే న్యాచురల్గా వెళ్ళాలని అనుకున్నాను బాబాయ్, నీ వరకు రాలేదు, అందుకే నేను చెప్పేసా ఫోన్ చేసి.
మరి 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 నాకు చెప్తా
చూసా ఇంకా ఏంటి మెసేజ్ చేయట్లేదు బావాడు. ఓకే మనమే చెప్తాం బాబాయ్, ట్రైలర్ రిలీజ్ అయింది, సాంగ్ రిలీజ్ అయింది.
అంటే మనకి బేసిక్లీ ఆల్ the best చెప్పడం తప్పించి వేరే తెలియదు లేదు కదా.
లేదు కదా. సూపర్, నువ్వు రాకముందు ఒక కాయిన్ గెలిచా, ఈ కాయిన్ బిర్యానీ కొని వెళ్తాము, నేను గెలిచాను.
ఏంటి? ఓ సార్, సార్ ముందు చాలా ఇస్తారు ఆయనకి, పూనకం వచ్చేస్తే ఇంకంతే మొత్తం బావర్చి కొనేస్తారు ఆయన.
ఫోన్కు వచ్చేస్తే బావర్చి కొనేసి బిర్యానీ మనకి ఇస్తాడా? అండ్ బాబాయ్ సో హ్యాపీ మాకోసం వచ్చారు, love you.
Yes, very happy, very happy for us.
Thank you అన్న.
Very happy.
Very very happy.
మన నవీన్ ఫామ్లో కూర్చొని హ్యాపీగా Naveen తెలియకుండా టేక్ ఓవర్ చేసేసుకొని కైట్స్ ఎగిరేసిన ప్లేస్లోనే ఇది అడ్డా.
Yes yes, kites ఎగరేసి ఇది మా ప్లే, ఇది మా అడ్డ.
సో మన అడ్డాకి తీసుకొచ్చి క్యారమ్స్, ఇదిగో మన ఇది మా setup, this is our setup.
Thanks అండి.
ఈ గ్లాస్ మా ట్రెడిషన్తో వస్తుంది.
మా బేసిక్లీ మేము తాగుతామని చెప్పి అంటారు కదా, ఇది ఇదే చాయ్,
అదిరిపోయింది.
This is our party తమ్ముడు.
chai batch ఇది మా చాయ్ బ్యాచ్.
నువ్వు మమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు.
ఏంటంటే
We are like sports stars.
ఏయ్ ఏయ్ ఏయ్,
ఇవన్నీ పెట్టండి, ఇవన్నీ పెట్టండి, పెట్టండి, ఇవన్నీ నిజంగా పెట్టండి, ఎడిట్ చేయకండి.
ఈయన పబ్లిసిటీ స్టార్, పబ్లిసిటీ స్టార్ పట్టండి సార్, ఇది కట్ చేయకండి, ఇది పెట్టండి అంట.
ఏంటంటే పబ్లిసిటీ స్టార్, పబ్లిసిటీ స్టార్
మా భైరవానికి ఏదైనా ఉపయోగపడుతుంది హ్యాపీ.
అది
అంటే అందరూ ఈయన పూనకం వచ్చిన చూడలేదు కదా మరి.
బాబాయ్ ఒక్కసారి పూనకం వస్తే ఎలా రియాక్ట్ అవుతుందో చెప్పు.
ఏదన్నా
పూనకం వచ్చినట్టు రియాక్ట్ అవ్వు, ఫుల్ ఆగ్రహం వచ్చింది.
చూపిస్తా ఒకసారి.
ఇప్పుడు వద్దులేదు, ఇప్పుడు రాదు అది. ఆ సెట్ ఆ వైబ్.
కాదు అంటే వీడు యాక్టింగ్ స్కూల్, నేను వీడు వెళ్ళా, నేను బాంబేకి వెళ్తే యాక్ట్ చేయరా అంటే సిగ్గుపడేవాడు. నువ్వా ఆమె చందుగడ, చందుగడ, చందుగడ
ఆ చందు ఆడ అంబిక చందు
సిగ్గుపడేటాడా?
ఆడు సిగ్గుపడు. యాక్ట్ చేయరా అంటే వద్దన్నా ప్లీజ్ అన్నా అన్నాడు.
మళ్ళీ ఎందుకు జాయిన్ అయ్యేవరా?
అరే ప్లీజ్ రా యాక్ట్ చేయరా కొద్దిగా అంటే వద్దన్నా ప్లీజ్ అన్నా అంటాడు.
మళ్ళీ ఎందుకు జాయిన్ అయ్యేవరా అంటే
అది కాదురా ఆడు కాదు, నేను అన్ని ప్లీజ్ రా, యాక్ట్ చేయరా, ఒక్క షాట్ రా, వద్దన్నా ప్లీజ్ అన్నా, రే ప్లీజ్.
బుజ్జగించి బుజ్జగించి
ఆడెవడు కాదు కాదు కాదు, ఆడు యాక్టింగ్ కోసం రాలా, వీడి కంపెనీ కోసం వచ్చాడు.
ఆడికి వేసి నా కంపెనీ కోసం తీసుకెళ్ళిపోయి నువ్వు కూడా హీరో అవుతాను అని చెప్పి తీసుకెళ్ళిపోయినాడు.
కంపెనీ కోసం వచ్చాడు.
ఫ్రెండ్స్ ఎవరో ఇద్దరు ముగ్గురు ఇన్స్పైర్ చేశారు. మా ఫ్రెండ్స్ ఎవరు లేరు అన్న, మా ఫ్రెండ్స్ ఎవరు సినిమాకి సంబంధించిన వాళ్ళు లేరు అనమాట. వీళ్ళ ఫాదర్ గ్రాండ్ అంబికా కృష్ణ గారు, వీళ్ళ తాతగారు. సరే నువ్వు కూడా హీరో అవుతారంటే నిజంగా అవుతున్నారా అన్నాడు. అవుతారా అన్నాడు, అయ్యాడు. ఇది కాదు, తర్వాత బాంబే వచ్చాడు, తర్వాత వియత్నాం కూడా అన్న కూడా వచ్చాడు ఒక 1 మంత్కి యాక్షన్ ట్రైనింగ్ వచ్చాడు.
యాక్షన్ ట్రైనింగ్.
తర్వాత మనోడు అక్కడికి వస్తే వాడిని రోజు వాడిని స్ప్లిట్ చేయమని చెప్పేవాళ్ళు.
ఏంటిది?
వాడికి స్ప్లిట్ అన్న మామూలుగా లెగ్స్ అన్న, అదే అదే
అదే అదే అదే అదే అదే అదే అదే అదే
ఓకే,
అదే కొంచెం అదే అయితే రోజు ఎక్సర్సైజ్ చేయమంటే ఆడు ఇంకా అవ్వలేదు.
నువ్వు అనుకుందే.
ఆడికి అవ్వక రోలు తిరిగిపోయి మూడో రోజు అరే వాడికి అర్థమైంది ఇంకా నేను హీరో అని తెలుసు కదరా, కావాలని కదరా నన్ను ఇక్కడ తీసుకొచ్చావు.
కావాలి
చాలా మంచి అమాయకుడు అంటే మనకంటే నెక్స్ట్ ఇంకా.
చాలా
ఇంకా నెక్స్ట్ లెవెల్. కానీ నాకు చాలా సంతోషం.
వాడు one of the most memorable memories అనమాట మాకు.
ఏ కానీ నిజంగా నాకేంటంటే నేను చూస్తే నాకు తమ్ముళ్ళు అనిపించాడు.
నీకు నార్త్ ఇండియన్స్ ఇష్టమా, సౌత్ ఇండియన్స్ ఇష్టమా?
16 అప్పుడు ఏమన్నా ఇండియా అంటే ఇష్టం.
అదొకే, అది కామన్. ఇండియా.
ఆయన బేసిక్లీ అది మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ డైలాగు
ఎందుకు చేస్తాం ఊరికే, ఆయన అడిగారప్పుడు చెప్పాము అన్న, మా అన్న అడిగితే నేనే చేస్తా,
మళ్ళీ అంటే మళ్ళీ అలా కాదు, మళ్ళీ డైలాగ్ చెప్తా భయం వేస్తున్నారు మాకు హిందీలో.
అంత బాగా చెప్పా కదా.
సరే, భైరవం సినిమా నుంచి ఒక డైలాగ్ చెప్పు.
వైరో పెద్ద డైలాగ్స్ మీకే ఎక్కువ ఉన్నాయి అన్న, మీకే మంచి డైలాగ్స్ ఉన్నాయి.
బాబాయ్
తమ్ముడు ఈ సినిమాకి స్పెషలైజ్డ్ యాష్ తో మాట్లాడాడు, చెప్పు.
అది ఏంటంటే మోనోలాగ్స్ ఉన్నాయి కదా, అన్నీ ఎంత అది
చెప్పు. అదే అదే మొన్న
సరే,
గుర్తులేదు, అది ఎప్పుడు షూటింగ్ పాటు మర్చిపోతాం. ఇప్పుడు 4 సినిమాలు జరుగుతున్నాయి, ఎక్కడ గుర్తుంటుంది?
అంతేలే, ఆయన ఎంతైనా హైందవం కదా ఆయన.
హైందవం
అయిందా?
భయం అయిపోయింది అయిపోయి
భైరవం ఇప్పుడే నోటీస్ చేసా. భైరవం, సైంధవం, హైందవం.
హైందవం. ఎస్ బాబాయ్,
తలుచుకుని వచ్చేసావు బాబాయ్. Thank you so much. I'm so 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 happy.
thank you. బాణం అప్పటి నుంచి ఇప్పుడు వచ్చిన అర్జున్ దాస్ ఎవరబ్బా, మా original OG of voices.
OG నీకు ఇది తెలుసు కదా, ఒక్కడు మిగిలాడు మా last film at that time, ఆ బ్రేక్ ముందు he gave voice over for that.
Oh
Again first release.
And మళ్ళీ నా comeback film we're acting together. Crazy circle of life కదా.
నాకు బాధ ఏంటంటే యాక్చువల్లీ మనం సినిమా చేయాల్సింది అది త్రుటిలో తప్పింది.
అవును,
అసలు హ్యాపీ ఏంటంటే he's back again.
No, very happy.
I was very looking forward for that. అంటే మనోజ్ ఎందుకు మానేసాడు అని చెప్పి బాధ వచ్చేసింది నాకు. I really felt bad. He's come back. అంటే one of the most prominent actors he can be. He can be one of those faces of Telugu film industry.
Right.
He's got the potential.
అవును, like very happy for his comeback.
Actually I was waiting for cinema.
And he always deserves,
thank
Yeah.
he always deserve the best.
you బాబాయ్, love you.
And మీ గురించి చెప్పాలంటే Pratinidhi was one film which I got.
That took my breath. నిజంగా ఒక సీఎంని కిడ్నాప్ చేసిన ఒక జర్నలిస్టు, I was blown. అంటే the thought, crazy thought, చాలా బాగుంది.
Crazy thought.
And also your presence with your voice was so powerful.
But thank you, thank you,
అసలు it was something which is out of the world.
thanks.
And మా సాయిబాబు గురించి చెప్పాలంటే యాక్టింగ్ కోర్స్లో ఎంతైతే తను లౌడ్గా చేసేవాడో, ఏంటి అబ్బాయి లౌడ్గా చేస్తానని చెప్పి అనిపించింది. కానీ సినిమాలు చాలా చాలా బాగుండేది. అల్లుడు సీన్ కానీ, అదేంటిది రాక్షసుడు, I was blown by his power.
రాక్షసుడు
అంటే that guy who's loud always, sudden cut చేసి సటిల్ యాక్టింగ్ చేశాడు, చాలా బాగా చేశాడు.
That was big shift for your thing.
మీకు ఇంకా బాగా తెలుసు.
Yeah
Same same but different.
same same.
Same same but different.
అంటే అల్లుడు సీన్లో ఆమె చూసింది ఏంటి, తన యాక్షన్ సీక్వెన్స్ అని చూసాం. సో అదే ఓకే తను బాగా చేస్తాడు, ఇలా వియత్నాంలో చేశాడు నాతో పాటు అనుకున్నాను. యాక్టింగ్ వైజ్ బ్యారీ జాన్ చేశాడు బాంబేలో. ఎక్కడ చేస్తారా బాబు, లౌడ్గా చేస్తారు అబ్బాయి అనుకుంటే రాక్షసులో చంపేశాడు. It's very good job, చాలా బాగా చేశాడు. I was
This movie also బాబాయ్ is done very like చాలా కొత్తగా ఉంటుంది ఈ cinema.
He look matured as an actor.
he will look like a man. The guy from the boy is become man. Good, very good. Sai Babu, Sai Babu నుంచి సాయిబాబు.
మీ అందరి inspiration, మీ అందరి నిజంగా జెన్యున్గా మీ అందరు నాకు జెన్యున్గా
ఇంక మీద బాబు బాబు అని బాబు బాబు అని పిలిపించుకోకు, మ్యాన్ మ్యాన్ అని పిలిపి, మ్యాను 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 మ్యాన్.
మాకు అలవాటు, మాకు అయిపోయింది.
కాదు, అండ్ సాయి అయితే నేను
మమ్మల్ని బాబు ఎవరు పిల్లలు, మేము నో నో పిలిపించుకోవడం బాబు.
సుప్రీం పెద్ద fan.
సరదాగా
And the change over after Virupaksha ఇప్పుడు ఈ సినిమాకి
Thank you, thank you. I had to అండి,
I'm seeing him జిమ్లో.
ఫస్ట్ గ్లిమ్స్ వదిలేరు కదా, దాంట్లో అయితే అసలు
యా, లేకపోతే ప్రొడ్యూసర్ డబ్బులు ఇవ్వట్లేదు.
మేము డైలీ మార్నింగ్ జిమ్లో ఆయన స్టార్ట్ చేసిన తర్వాత వెళ్తానే, ఎండ్ చేసే లోపల నేను వెళ్ళిపోతూ ఉంటాను. మనోడు డైలీ 2 hours
ఈయనే నాకు ఇన్స్పిరేషన్. కమాన్ కమాన్ అంటారు వచ్చి
నేను బాగా చేస్తున్నాను.
చెయ్యి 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 అంటారు. బాబాయ్
change over.
thank you, thank you,
But what a come back బాబాయ్ with the body transformation.
thank you.
Next నువ్వే నా ఇన్స్పిరేషన్. I'm trying. అవును, ఇప్పుడు నువ్వే అందరికి
రా, మా వాడు జిమ్కి రావాలి కదా, మీ వదిలితే వస్తాడు. ప్రమోషన్ ప్రమోషను అంటాడు, రావట్లా.
వదిలేదు, అయిపోయింది కదా, ఇంక రేపు నుంచి వచ్చేయడమే ఇంకా.
అయిపోయిందిగా, వచ్చే నన్ను కూడా లేకపోతే అలాగే.
సూపర్ బాబాయ్, how did you feel the trailer? ఎలా అనిపించింది నీకు ట్రైలరు?
I love it, చాలా బాగుంది. అంటే లైక్ I saw that, అంటే ఫస్ట్ నుంచి బ్రదర్స్ అనుకున్నా, బట్ ఫ్రెండ్స్ అని తెలిసిన తర్వాత సో హ్యాపీ. అంటే ఒక చిన్న change over from what we saw from brothers అని చెప్పి అనుకున్న దానికి total cross over. And brothers and friends will be like definitely thicker than blood, I feel that.
Promotions మమ్మల్ని కాదని చెప్పకుండా దొంగతనంగా వాళ్ళిద్దరు మాత్రం సీక్రెట్ సీక్రెట్కి వెళ్ళిపోయి ప్రమోటింగ్లు
Hello, ఇద్దరు కలిసి డాన్స్ సాంగ్ చేశారు మళ్ళీ, సినిమా సాంగ్, రీల్స్,
బయట వీళ్ళు గార్డెన్ లోను బయట థియేటర్ లోను.
సాంగ్స్ అండి, అది సాంగ్ అండి.
అదే ఇన్స్టాగ్రామ్ రీల్ అండి
మేము మాతో కూడా చేస్తాం, మాతో ఎందుకు చేయలేదు?
ఏ గిచ్చమాక
హుక్ స్టెప్ లో గిచ్చమాకు కాదు, డమ్ డమారే మాతో,
ఇదంతా.
గిచ్చమాక గిచ్చమాక ఇంకోటి కాదు, మన ట్రిపుల్ ఆర్ ప్రమోషన్స్ ఏం చేస్తున్నాం.
డమ్ డమారే మా మూడు సాంగ్లు ఉన్నాయి.
డాన్స్ చేయడానికి గిచ్చమాకు డాన్స్ అండి అది.
గిచ్చమాక్ కాదు మన కవరండి డాన్స్.
గిచ్చబాక అదే
మా అన్నకుంటుంది కదా,
నేను ఆవిడని కాదు,
మరి అదే అంటుంది, మరి అలా ఉంది, ఇలానే ఉంటుంది, మరి అలానే ఉంటుంది అన్న.
నేను ఆవిడని.
టమ్టమర సాంగ్ ఉంది, అబ్బాయిలు చేసిన సాంగ్ ఉంది కదా సినిమాలో, మన
మేము చేయమండి.
ఉంది కదా, చేసాం కదా.
ముగ్గురు చేసిన సాంగ్ అది ఎందుకు?
దాంట్లో మీరు గిచ్చారు కదా.
కరెక్ట్, ముందు రోజు వారన్నా నెక్స్ట్ డే వెళ్తే నెక్స్ట్ డే ముందు
లే ఇప్పుడు కూడా చేయొచ్చు కదా, ఇప్పుడు కూడా సరదాగా చేయొచ్చు కదా.
కాదు కాదు బాబాయ్, దాంట్లో నువ్వు గిచ్చావు కదా,
చేద్దాం, ఇప్పుడే చేద్దాం.
అవును అవును, ఈయన గిచ్చుకుంటూ కూర్చుంటాడు.
రోహిత్ గిచ్చడు, అందుకని ఆయన ఒకరే గిచ్చుకోలేరుగా.
గిచ్చుకుంటూ
నువ్వే పాడుతున్నావు, గిచ్చు గిచ్చమని.
మీరు బాగా చేస్తారు కదా, అందుకే మేము చూసి చేస్తా.
ఏయ్, ఆయనకైతే పెళ్ళి అయిపోయింది, ఆయనకి అవ్వబోతుంది, నాకేం అవ్వదు.
అదే అందుకే
నీకు నువ్వు చాలా పెద్ద చాలా పెద్ద స్కిట్ చేశారు, చాలా భారీగా.
మనోడు ఫుల్ ట్రయల్స్ లోనే ఉన్నాడు, పెద్ద స్కెచ్ లోనే ఉన్నాడు తమ్ముడు. భారీగా మా ఒక మినిమం మహారాణి రాసుకో
తప్పులేదుగా, ఆ మాత్రం ఉండాలి.
ఉండాలి.
మహారాజుకి రాకపోతే ఎలాగా? ఎంతైనా మన తమ్ముడు కదా, బుల్లి తమ్ముడు.
బుల్లి తమ్ముడు.
కాదు, నీకు కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది తెలుసా? కొత్త ట్రెండ్ సాయిబాబు స్టార్ట్ చేసాడు.
ఏంటిది
మీకు తెలీదా?
మామూలుగా? ఏంటిది?
రిలీజ్ కాకముందరే celebrations,
Pre celebration, pre release విన్నావు, ప్రీ టీజర్ విన్నావు, ప్రీ పోస్టర్ విన్నావు.
అదే Pre release celebrations.
చూడు ఎవరు తమ్ముడు నీకు జాతకం చెప్పిన మహర్షి. సో సినిమా అయిపోయిన తర్వాత తమ్ముడు, సినిమా హ్యాపీనెస్ అయిపోయిన తర్వాత బయట 3 hours బయటికి వెళ్ళాడు ఇంకో హ్యాపీనెస్ కోసం. ఎక్కడికి వెళ్ళావు?
మీరు ఏంటన్న మీరు అసలు కొంచెం ఎడిట్ చేయండి రా బాబు.
బాబు ఏమన్నాడు ఫస్ట్? బెల్లం బాబు ఏమన్నాడు? బెల్లం బాబు క్లియర్ గా
బెల్లం బాబు, ఇది బెల్లం బాబు,
ఏంటి బాబు, ఏంటి బాబు నన్ను ఎందుకు బుక్ చేస్తారు బాబు?
బెల్లం బాబు కాదు, ఇప్పుడు బెల్లం గారు.
బెల్లం గారు,
ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే బెల్లం గారు,
ఎందుకు బాబు నన్ను ఎందుకు బుక్ చేస్తారండి? నన్ను ఎందుకు బుక్ చేస్తారండి?
బెల్లం గారు.
ట్రెండ్ బెల్లం గారు. ఇది అబ్బాయి వద్దంటుంటే అదే పిలుస్తుంది.
కాదు, నన్ను ఎందుకు ఎంత స్వీట్ గా మంచి పేరు పెట్టుకొని జాగ్రీ లాగా ఎంత మంచోడిని స్వీట్ గా పెట్టుకోమంటావు,
నేను అదే కదా నన్ను జాగ్రత్త అన్నావు, నువ్వేమనుకున్నావు?
అబ్బే,
స్వీట్ గా పిలుచుకొని నువ్వే కూడా నీకు అలాంటి కదా.
ఏయ్ ఏయ్ ఏయ్,
మంచి మంచి పాష్ కూడా తీసుకోవచ్చు, మంచి స్వీట్ స్వీట్ బాయ్ అని.
బెల్లం పూతరేకులు ఉంటాయి,
స్వీట్ బాయ్ నువ్వు, మాకు బాగా తెలుసు. మాకు ఎంత బెల్లం గారు మాకు అర్థమైంది.
అవును అవును
మాకు ఎంత వేస్తారు మీరు బెల్లం గారు?
చెప్తాం.
చక్కెర బదులు బెల్లం ఏదంటే.
అదంటే మంచిది,
ఏయ్ ఏయ్, నాకు అర్థమైంది.
బెల్లమే మంచిది మరి.
ఏయ్, చెన్నై చెన్నై బాయ్.
అమ్మా అమ్మా సాంగ్స్ అన్ని విన్నావా?
కాదు, వరద థీమ్ నా ఇవాళ చాలా బాగుంది, చాలా బాగుంది బ్రో, చాలా బాగా చేశారు అబ్బాయి మ్యూజిక్.
ఎలా ఉంది?
సూపర్. శ్రీచరణ్ అయితే extraordinary, one of the best.
శ్రీచు next level ఈ సినిమా తర్వాత మనకే దొరకడు.
ఈ సినిమా తర్వాత టాప్.
రీ రికార్డింగ్ బాబాయ్, that's one thing I can tell take away from this movie of బయటకు వచ్చిందని re recording will be specially ఎందుకంటే డైరెక్టర్ గారు, I saw director గారు అండ్ మ్యూజిక్ డైరెక్టర్ ఇద్దరు కలిసి డే అండ్ నైట్ వర్క్ చేసి like they didn't compromise at all. So final output చూసిన తర్వాత మెంటల్ లేసింది. మన శ్రీచు కూల్గా అలా ఉంటాడు, కూల్గా.
ఈవెన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా టెరిఫిక్ అసలు.
నాకు ఆ సాంగ్ నా ముగ్గురు చేసిన సాంగ్ బాగా నచ్చింది.
అది చాలా అది వెరీ నైస్.
డమ్ డమారే.
అంటే ఒక family atmosphere like that thing got vibe is yeah.
That vibe is that whole Sankranti full family.
ఆ సాంగ్లో నేను సాయి కంటే నేను బాగా చేశాను, రేపు మీకు చూసినప్పుడు తెలుస్తుంది.
అంటే అది బాబాయ్ బాబాయ్ అలా మనం చెప్పుకోకూడదు, మనం చెప్పుకునే రకం కాదు, చెప్పించే రకం.
చెప్పవా? చెప్పవా ప్లీజ్?
చెప్పు సాయి బాబు.
నీకంటే బాగా చేసా లేదా?
కాదు,
అలాగే నువ్వు చెప్పాలి పూర్తిగా, నేను అడిగి చెప్పించుకున్నాను. నువ్వు ఇప్పుడు అటు తిరిగి ఈ సాంగ్ డమ్ డమారే చేసాం, షాక్ అయిపోయాను అన్న, నాకంటే స్పీడ్గా టైమింగ్ లో చేశాడని చెప్పు.
ఈ సాంగ్ డమ్డమారే చేసాం. అందులో మనోజ్ అన్న, అసలు మనోజ్ అన్న చేశాడు డాన్స్.
ఏం చేసాడు
అంటే ఏ లెవెల్ చేశాడంటే ఈ సినిమా తర్వాత మళ్ళీ మీరు ABCD లాంటి ఒక డాన్స్ ఫిల్మ్ చేయబోతున్నారు. ఆడుతున్నారు.
బ్రో? మీకు how do
ఆల్రెడీ డబ్బు they paid no, they paid no.
బాబాయ్ ఒకేసారి అంటే ఇద్దరితో పనిచేశారు కదా, మీకు ఫీలింగ్ ఎలా అనిపించింది? How do feel?
ఇది ఒక చిన్న క్యాట్ అండ్ మౌస్ గేమ్.
ఇద్దరా
మనోడికేమో లాగకపోతే నచ్చదు, మనోడికేమో లాగకపోతే నచ్చదు, మనోడికేమో లాగితే నచ్చదు.
దాంట్లో మౌస్ క్యాట్.
అంటే ఏంటి క్లారిటీగా చెప్తారా?
ఏదైనా అనుకోండి.
సరే ప్రస్తుతానికి నేను మీసా అనుకుంటాను. ఓకే,
అవును,
అండ్ it was fun. ఇద్దరు
ఆన్ the sets ఎలా ఉండేది?
ఇలాగే ఉండేది ఎవ్రీడే. అంటే ఆ షార్ట్ అయిపోయి అక్కడ వరకు మాత్రం ఆ హై టెంపో ఉండేది. కట్ అని కానీ ఇదే సేమ్ ఇప్పుడు ఎలా కూర్చున్నాము minus you the same thing.
Lots of fun. అది ఎప్పుడు స్టార్ట్ చేసాం, ఎప్పుడు ఫినిష్ చేసాం కూడా అర్థం కాలేదు.
ఇంకా
అంటే చాలా మా 81 డేస్ చాలా మెమరబుల్ ఉంచింది నన్ను. ఎందుకంటే ఆల్మోస్ట్ అందరికి కొంచెం గ్యాప్ వచ్చింది, అందరం మళ్ళీ మూవీ సెట్లో ఉండటం, మూవీ సెట్లో ఉండి మళ్ళీ ఆల్మోస్ట్ సేమ్ ఏజ్ గ్రూప్లో ఎంతో ఫన్. ఎందుకంటే ఎవ్రీ డే ప్రాసెస్ మాకు ఒక ఫ్రెండ్స్తో పని చేస్తున్నట్టు. అది షూటింగ్ స్పాట్లో స్ట్రెస్లో మామూలుగా మనకి షూటింగ్లో ఒకలే ఉన్నాం అనుకోండి, ఆ సీన్ గురించి ఆలోచించుకోవడం ఒక స్ట్రెయిన్ ఉంటుంది. కానీ అసలు ఎప్పుడు షూటింగ్ బ్రేక్లో కూడా మాట్లాడుకోవటం, కలిసి మీల్ తింటాం. అండ్ అన్న ఇది సూపర్ చెఫ్, ఈవెన్ మనోజ్ అన్న కూడా.
నా ఫ్రెండ్స్ దుమ్ములేపావు కదా అక్కడ.
అబ్బో, ఓ నైస్
సో ఒకరోజు పచ్చిమిర్చి పులావ్ చేశారు. సో అలా సరదాగా అందరం కలిసి మీల్ తింటాం. It was so much fun. అంటే we take back lot of memories.
Nice nice బాబు. అంటే నాకు రీజన్
అలా ఇంకా అదే అనిపిస్తుంది. నేను తర్వాత కూడా ఏదైనా వేరే సెట్కి వెళ్తుంటే అసలు ఆ ఫన్ అనేది ఉండదు కదా. Obviously you'll be in your own space.
నాతో ఫ్రెండ్షిప్ Continue చేయాలనుందా తమ్ముడు? బ్రదర్హుడ్ కంటిన్యూ చేయాలనుందా?
ఎందుకు ఉండదు? ఆల్వేస్ ఆల్వేస్ అన్న, I'm always
నాతో ఫ్రెండ్షిప్ చాలా కష్టం, టఫ్ జాబ్ తమ్ముడు. It's very big.
అరే
Ask seniors,
మీరు ఎప్పుడు మీరు అన్నారు
ask
ఒకసారి సీనియర్ దగ్గర
కదా,
me, hello, ask me.
Simbu, ఆ సింబు, ఆ తమిళనాడు, ఆ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ బ్రదర్ కదా,
నా బ్రదర్ బాండ్ చాలా నాకు.
అదే
Brother bond is very good.
మా అలా కూడా ఆలోచించు.
ఆస్క్ మీ అన్న, వద్దు, అరే ఒప్పుకోవద్దు,
అదే
అబ్బు కమిట్ అవ్వద్దు.
వద్దు వద్దు, కమిట్ అవ్వద్దు, కమిట్ అవ్వద్దు.
ఒక రెండు వదలరా ప్లీజ్, ఒక రెండు.
బాబాయ్ది ఒక పర్టికులర్ ప్లేస్ ఉంటుంది, అది క్యాష్ తోటి చికెన్ కర్రీ చేస్తారు. అసలు ఎలా తినిపిస్తారంటే ఇంకా చాలా చాలు మనోజ్ ప్లీజ్ బాబాయ్, ప్లీజ్ బాబాయ్, ఆపే బాబాయ్,
అలా చేస్తాడు. అది తినలేక కక్కలేక చచ్చిపోయాను అంతే.
Nawabi chicken.
Nawabi chicken
నా చికెన్. కానీ అన్న చాలా
ఎస్,
అంటే ఊపిరాడేది కాదు, అంత ఫుడ్ పెట్టాడు.
అంటే చాలా
మార్నింగ్ 7 గుడ్ మార్నింగ్, ఇవాళ లంచ్ మెనూ అని పెట్టేవాడు.
మాకు మార్నింగ్ 7 మాకు మెను పెట్టాడు, మాకైతే ఫుడ్ పెడతాడు.
పెట్టాడు.
అదే అన్న చాలా చైల్డ్ లైక్ మెంటాలిటీ అన్న, నాకు చాలా ఇష్టం.
అంటే తిరుపతిలో ఎర్లీ మార్నింగ్ రైస్ తింటారు కదా, సో రైస్ పెట్టాడు మాకు.
అంతే, రైస్ కాదు, మటన్ పులుసు, ఇడ్లీ,
సద్దన్నం సద్దన్నం
నా సంగటి.
ఇదో స్టార్ట్ అయిపోయింది.
నా రోజంతా బలంగా ఉండాలి కదా ఎంత తమ్ముడు.
అమ్మో. కానీ one of the most memorable moments I had with Manoj was first time meeting. అది నేను మీకు తెలిసిన సినిమా అప్పుడు కలిసాం.
ఓకే,
సో అప్పుడు బాగా పరిచయం, అంటే ముందు కలిసాం కానీ but more friendship was from నేను మీకు తెలుసు.
అక్కడ ఫుల్
నేను మీకు తెలిసినప్పుడు most memorable moment was playing cricket with. Ball కొట్టకూడదంటే మేము కొట్టేసాను, బాల్ మళ్ళీ తీసుకు అయ్యో
అసలు ఎన్ని సెంచురీస్, గొడవలు, ఇంక లైఫ్లో మాట్లాడుకోమని గొడవలు. మళ్ళీ అంత గేమ్ అయిపోయిందని మళ్ళీ అందరు
నేను నేను మనోజు నవీన్, నేను మనోజు నవీన్ ముగ్గురు అసలు కొట్టేసుకున్నాను. ఎలా బాల్ ఫాస్ట్గా, ఎలా కొడతాను నువ్వు ఫాస్ట్గా, మేము అంత పో.
అన్న అంతే. ఎవరు
ఏం తక్కువ, నవీన్ చూడాలి, బ్యాట్ తీసి నెత్తిపాలు కొట్టాడు ఒక్కటే తక్కువ.
నేను
యాక్చువల్లీ ఆ క్రికెట్ వల్ల మా బాండింగ్ స్ట్రాంగ్ అయిపోయింది.
అంటే మనోజ్ నేను అంటారు కదా, చైల్డ్ లైక్ మెంటాలిటీ అన్న. ఒకళ్ళు ఎవరైనా ఇష్టపడ్డాడంటే ఇంక అంతే, ఇంక హీల్ గో ఆల్ అవుట్.
మాకు తెలుసు.
అదే అంటే ఇంకా అసలు
అంటే like hearts are the same, like minds కదా మా ఇద్దరు, లైక్ హార్ట్స్ ఒకేలా.
అండ్ నువ్వు నమ్మ హీరో నన్ను
మీరు అంతే. నిజంగా నిజంగా నాకు తేజ్లో అదే ఇష్టం ఏంటంటే ఈ రోజు వెరీ చైల్డ్ లైక్ అనమాట. చిన్నప్పటి నుంచి కూడా చాలా వెరీ అంటే చాలా ప్యూర్, వెరీ ప్యూర్.
అండ్ ఇంకోటి చెప్పాలి, మీ ఇద్దరు kick boxing, dancing, gymnastics practice చేసేవాళ్ళు టుగెదర్.
అది మేమిద్దరం చేయమా ఇప్పుడు ఏదైనా చేయమా?
ఇప్పుడే కాదు, ఇంటర్వ్యూ అవుతున్న టైంలో ప్రాక్టీస్ చేస్తుంది, ప్లాన్ చేద్దాం.
ఓకే.
అండ్
అండ్ బాబాయ్ గురించి ఒకటి చెప్పాలి.
మా మోస్ట్ మెమరబుల్ మూమెంట్స్ అనమాట అవన్నీ.
ఓకే, అండ్ భయ్యా మీ సినిమా బాణం, the first time I heard of your voice
Rohit కూడా వచ్చాడు,
మనం క్రికెట్ ఆడాం ఒకసారి లారీ విష్ణు అందరం.
గుర్తుంది మీ ఫ్రెండ్తో ఆడారు విష్ణు. అండ్ మీ వాయిస్ మటుకు I was like ఎవర్రా అంటే, I wasn't acting అప్పుడు. I was just about like my finish my masters and I came and I was thinking of getting acting, but then your voice was something which captivated my mind.
Thank you.
చాలా బాగుంది ఆ బాణం సినిమా. అండ్ ఆల్సో మీ ప్రతినిధి cinema, that was one film is nice.
Solo కూడా, సోలో కూడా చాలా మంచి.
Solo ఒకటి, yeah solo I never thought. అంటే ప్రతినిధి అండ్ బాణం సీరియస్ రోహిత్ కదా, ఆ solo I never expected ఇంత fun ఉంటుందని.
అవును, అది సోలో మనం ఎప్పుడు solo and that next level
ఆ ఫన్ నెక్స్ట్ లెవెల్ చూపించారు, సూపర్.
ఈవెన్ ఎమోషన్స్ కానీ అందులో climax emotions
No, see, it's so nice. Basically, మనందరం having a small chit chat like this, and we should catch up regularly.
so nice.
Game అయితే గేమ్ అయితే పోయింది కానీ మంచి ఇంట్రెస్టింగ్
<laughs>
అంటే వర్షం పడుతుంది కదా, అది నువ్వు గెలుస్తుంది వర్షం పడుతుంది.
గెలుస్తున్నామని. Rain stop due to rain, stop due to rain.
నువ్వు
బాబాయ్. కానీ ఒకటి చెప్పాలి, ఈరోజు పొద్దున్న మెసేజ్ నాకు. సో మన ఫంక్షన్ అయిపోయింది, నేను మాట్లాడడం జరిగింది, అవన్నీ చూసి పొద్దునే ఒకే మెసేజ్ పెట్టాడు, బాబాయ్ నేనున్నాను నీకు, ధైర్య దేవసేనకి మామ జీవితాంతం ఉంటాడు, నేను ఇంటర్వ్యూ తీసుకుంటాను, దా కూర్చుందాం, I want to do it, ఆ భైరవం మీద మంచి పాజిటివ్గా ఉంది, వైబ్ ఉంది, నువ్వు ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తున్నావు, నీకు మేమంతా ఉన్నాము, నేను నిలబడతా, నీకోసం కాదు వాళ్ళ మామగా నిలబడతాను, పెట్టు నేను వస్తున్నా ఇంటర్వ్యూకి అని బాబాయ్ ఫోన్ చేసి, and నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసింది.
So kind చాలా కైండ్, సో కైండ్. అంటే ఎవరుంటారు చెప్పండి ఈ రోజులు ఇంతమంది
ఎవరంటే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసింది నాకు లిటరల్లీ.
అంటే
మనం అందరం ఎంతో మంది చూస్తున్నాం ఇండస్ట్రీలో చాలా, బట్ ఈ రోజుల్లో అది
నిజంగా బాబాయ్.
okay.
I always been following you on Twitter. See every film, even మేమైనా మర్చిపోతామేమో కానీ ఏదో ఒక film you always wish everyone for every film.
mention everybody
Every Friday you are the only one probably in this whole industry who wishes.
అంటే నాకు ఒకటే అనిపిస్తుంది, my feeling is కథ రాయడం ఒక ఎత్తు, కథ ఒప్పించడం ఒక ఎత్తు, కథ తీయడం ఒక ఎత్తు, మళ్ళీ కథని ప్రమోషన్ ఒక ఎత్తు, రిలీజ్ చేయడం ఇంకో, అమ్మో అదొక పెద్ద ఎత్తు, అది యుద్ధం అది, అమ్మో.
ప్రమోట్ అంటే పెద్ద యుద్ధం ఇప్పుడు, యుద్ధం Correct.
And I feel that ఆ చిన్న సపోర్ట్ ఉంటే మన ఇండస్ట్రీ మనం సపోర్ట్ చేయకపోతే ఎలా? It is our industry. We're going global only because we're supporting each other. Only with that will go ahead. మనం సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు బా? రోహిత్ చాలా సింపుల్ రోహిత్, మన ఇండస్ట్రీని మనం కాపాడుకోవాలి.
So true.
We have so many people coming against us. వాళ్ళ పిఆర్లు అవ్వచ్చు, లేదా వాళ్ళ వేరే ఇండస్ట్రీ వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే వేరే ఇండస్ట్రీ నుంచి వచ్చిన రావచ్చు, కానీ మనం ఒకటిగా ఉండాలి. I hate all these fan wars. Fan wars అని చిరాకు నాకు. అరే మేము అందరం తెలుగు సినిమా బిడ్డలరా, మేము తెలుగు సినిమా బిడ్డలు కాబట్టి మేము తెలుగు సినిమా చూసాం పనిచేస్తాం, not for anything else.
And ఇయర్లో బోల్డ్ అని ఫ్రైడేస్ ఉన్నాయి.
Yes, 52
We have lot of Fridays and మనం
So
every Friday belongs to everybody.
Exactly మనం
May 30th Bhairava వర్షం పడుతుంది.
See like okay, May 30th Bhairav, వర్షం పడుతుంది, పక్కగా హిట్ అవుతుంది, మీరు అందరు బ్లెస్సింగ్స్ కావాలి.
and ఈ మూవీలో బాబాయ్ ఇంకా లాస్ట్ ఆనంది కానీ, అదితి కానీ, అండ్ దివ్య పిల్లయ్య గారు కానీ, కెమెరామెన్ అదితి, అదే బెల్లం గారు.
అంటే అదితి అంటే నేను వెళ్ళిపోతున్నాను. బెల్లం గారు
సో వాళ్ళు ముగ్గురు గ్రేట్ పర్ఫార్మెన్సెస్ బాబాయ్. ఉత్తమ్ అంటే మామూలుగా హీరోయిన్స్ వచ్చి వెళ్ళడం కాకుండా ఈ మూవీలో everybody are very significant strong characters, and that's one big mention for them, shout out for them. And అలాగే ప్రొడ్యూసర్ గారు, లైక్ మేము ఇంత గ్యాప్ ఓకేనా, ఇంత కరెంట్లో మీలాంటి ట్రెండింగ్ హీరోస్ని పెట్టుకోవాలి, కానీ మమ్మల్ని అంతా నమ్మి ఇంత డబ్బు పెట్టి అర్థమైతే ఇంత చేశారంటే రియల్గా ఆయన గ్రేట్ డైరెక్టర్ విజన్ విని.
హ్యాట్స్ ఆఫ్ టు రాధామోహన్ గారు.
అండ్ అలాగే డైరెక్టర్ గారు కూడా టు ట్రస్ట్ అస్.
అంటే ఆయన రాధామోహన్ గారు స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తాను కదా, అదే అసలు వెరీ క్యూట్ అనిపిస్తుంది అక్కడ, వెరీ క్యూట్.
అండ్ అవును, క్రేజీ ఆయన, వెరీ క్యూట్ ఆయన.
అంటే నేను అరవింద్ గారిని చూశాను ప్రత్యూష పండుగ అప్పుడు, తర్వాత మళ్ళీ ఈయన చూస్తాను.
అవును అవును, So true బాబాయ్.
That shows happiness of showing his film. Yeah,
అండ్ ముఖ్యంగా విజయ్ కనకమేడల గారి డైరెక్టరు మమ్మల్ని అందరినీ ఆ విజన్ నమ్మి ప్రొడ్యూసర్ ఒప్పించి అన్నీ చేసి,
Vijay actually నా For Subrahmanyam for sale.
Yeah.
అప్పటి నుంచి మా ఇద్దరికి I know him very well. Yeah, and he's been a very very supportive person for me during those time. అంటే ఆ టైంలో హరీష్ శంకర్ వాజ్ వెరీ వెరీ, నేను కొత్త కదా, నాకు అర్థమయ్యేది కాదు. ఈ డైలాగ్ ఇక్కడ దాకా చెప్పు, ఇక్కడ దాకా ఎందుకు అని చెప్తే విజయ్ వచ్చి అలా కాదు, ఇక్కడ దాకా చెప్పు, పర్లేదు ఏం కాదు అని he used to support me a lot. So he's very sweet for that, very support, and he's a big fan of Kalyan garu and Chiranjeevi garu so much. గోగోనిగా song చేస్తున్నప్పుడు నేను విజయ్ దగ్గరికి వెళ్ళి, విజయ్ బాగుందా విజయ్ అంటే, బాగుంది బాగా చేస్తున్నావు కానీ మా బాస్ అంత కాదు. మీ బాస్ ఎందుకు కంపారిజన్ అన్నాడు. తర్వాత సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ అప్పుడు స్టార్టింగ్ అప్పుడు దిగి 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 తగ తగ సాంగ్ డ్యాన్స్ చేశారు. అప్పుడు ఏమంటావు విజయ్ అంటే అసలు ఒప్పుకున్నాడు కాదు, మా బాస్ల కంటే నువ్వు అంత కాదని. He was so loving of his heroes. So May 30th Bhairavam release అవుతుంది.
Thank you sir.
సో దయచేసి మీరందరూ థియేటర్కి వెళ్ళి మా ముగ్గురు ఫ్రెండ్స్ని మీరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి and please bless our industry as well. Thank you.
Thank you, thank you so much. Thank you బాబాయ్. నువ్వంటే నాకు ఇష్టమని.
వద్దు, ఆపేద్దాం, ఆపేద్దాం.